హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదండి. ఈరోజైతే మన వీడియోలో పాల్గొన మాసంలోని కృష్ణపక్షం చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటాం మనందరం. ఈ నెల ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని మనందరం కూడా జరుపుకుంటాం. ఈ మహాశివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసం ఉండి శివుడికి ప్రత్యేకంగా పూజలు చేసి శివపార్వతుల అనుగ్రహాన్ని మనందరం కూడా పొందుతాము. పురాణాల ప్రకారము ఈ మహాశివరాత్రి రోజునే శివపార్వతులు వివాహం జరిగింది. అలాగే ఈ మహాశివరాత్రి పండుగ రోజునే ఆ పరమేశ్వరుడు విషాన్ని తాగి సర్వలోకాలను రక్షిస్తాడని మన నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివపార్వతుల అనుగ్రహాన్ని మనం ఎలా పొందాలంటే మన పూజ గదిలో నారికేల దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేల దీపం అని అంటారు. శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో నారికేల దీపం ఒకటి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే కొబ్బరి చిప్ప దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ పరమేశ్వరుడి అనుగ్రహం సులభంగా మనకు లభిస్తుంది. కాబట్టి ఈ మహాశివరాత్రి పర్వదినాన నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, శివుడిని ఎలా పూజించాలి, పాటించవలసిన శక్తివంతమైన పరిహారాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మహాశివరాత్రి పండుగ రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో శివుణ్ణి పూజించాలి. శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మన జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మన పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. పసుపు రంగు పూలతో శివుణ్ణి పూజ చేస్తే చాలా మంచిది. అలాగే గన్నేరు పూలతో శివుణ్ణి పూజిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అలాగే జిల్లేడు పువ్వులతో శివుణ్ణి పూజ చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయట. ఈ విధంగా శివపార్వతుల పటాన్ని అలంకరించుకొని పూజ గదిలో అష్టదళ ముగ్గును వేసుకోవాలి. ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి ముగ్గు పైన ఒక ప్లేట్ కానీ ఒక విస్తరాకు కానీ పెట్టుకోవాలి. స్టీల్ పళ్ళెం మాత్రం పూజలో ఉపయోగించకూడదు. ఈ ప్లేటు పైన 3 గుప్పెళ్ళ బియ్యం పోసి ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పును పెట్టి అందులో దీపం వెలిగించాలి. కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ ఉన్న పీచు మొత్తం తీసేసి శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టాలి. కొబ్బరికాయలో ఉన్న నీటిని తీసి ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు 2 కొబ్బరి చెక్కలు వస్తాయి ఒక కదా. అందులో ఒక చిప్పును నైవేద్యంగా సమర్పించి రెండవ చిప్పులో దీపాన్ని వెలిగించాలి. 3 కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని దానికి ఉన్న పీచు మొత్తం తీసివేసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టుకోవాలి. ఈ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి అందులో ఒత్తులను వేసి కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి దీపం వెలిగించిన మరుక్షణమే శివపార్వతులు ప్రత్యక్షమవుతారని మన నమ్మకం. కాబట్టి ఈ నారికేళ్ళ దీపాన్ని వెలిగించగానే కొబ్బరి దీపాన్ని ముట్టుకొని, అంటే నారికేళ్ళ దీపాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకోవాలి. ఈ దీపానికి అక్షింతలు వేసి మన మనసులోన ఏదైనా కోరుకుంటే ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. చివరగా ఈ కొబ్బరి దీపానికి హారతిచ్చి శివపార్వతులకు కూడా హారతిచ్చి 5 ప్రదక్షిణాలు చేసి పూజను ముగించుకోవచ్చు. ఈ కొబ్బరి దీపం ఖచ్చితంగా 48 నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి. ఈ విధంగా కొబ్బరి దీపం వెలిగించిన తర్వాత ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు కానీ లేదా 108 సార్లు కానీ జపించాలి. అలాగే మనం కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీళ్ళతోనే పూజలో నైవేద్యంగా నివేదించవచ్చు. ఈ నారికేల దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి దీపాన్ని తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో వేయాలి లేదా ప్రవహించే నదిలో వదిలేయండి. శివునికి 3 కళ్ళు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా 3 కళ్ళు ఉంటాయి. కాబట్టి 3 కన్నులున్న కొబ్బరి చెప్పులో దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. మహాశివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే అద్భుతమైన అక్షయ ఫలితాలను మనం పొందుతాము. ఈ నారికేల దీపాన్ని వెలిగించిన కొన్ని రోజుల్లోనే ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఎన్నో శుభవార్తలు మనం వింటాం. ఈ మహాశివరాత్రి పండుగ రోజున శివాలయానికి వెళ్తే చాలా మంచిది. ఎందుకంటే ఈ మహాశివరాత్రి పండుగ రోజునే శివపార్వతులు ఇద్దరూ శివాలయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగిస్తే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ పవిత్రమైన మహాశివరాత్రి నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుని దర్శించుకుంటే, దర్శనమైతే వారికి జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందుతారు.
శివునికి ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసిన పూజలకు సరైన పుణ్య ఫలితం లభించదు. కాబట్టి ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయండి. శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మన కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తారట. వివాహం కాని వారు ఈ శివరాత్రి రోజున మల్లెపూలతో శివునికి పూజ చేస్తే త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే నందివర్ధన పువ్వులతో శివుణ్ణి పూజ చేస్తే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. పారిజాత పుష్పాలతో శివునికి పూజ చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి మహాశివరాత్రి పండుగ రోజున తప్పకుండా విభూదిని పెట్టుకోవాలి. మహాశివరాత్రి రోజున ఎవరైతే విభూదిని పెట్టుకుంటారో అలాంటి వారికి ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా శివరాత్రి రోజు తప్పకుండా పాటిస్తే చాలా మంచిది. శివునికి ఎలా పూజ చేయాలి, ఆ రోజు ఎలా ఉండాలి అనేది నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. శివరాత్రి రోజు తప్పకుండా నారికేల దీపాన్ని వెలిగించాలి. ముందుగా విఘ్నేశ్వరుడి దగ్గర మనం దీపారాధన చేసుకుని తర్వాత శివుడి దగ్గర నారికేల దీపంలో దీపారాధన చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఆ శివపార్వతుల అనుగ్రహం మనపై ఎప్పుడు అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఓం నమః శివాయ.